హలో అండి, welcome to Aarohi Sewing Enterprises. ఎలా ఉన్నారు? మన క్లయింట్స్ చాలామంది embroidery designing course, software digitization course full time కావాలని అడుగుతున్నారు. So full time course plan చేసాము. 40 days course, daily 1 hour నుంచి 1.5 అవర్ వరకు ట్రైనింగ్ ఉంటుంది. మీకు రియల్ టైం వర్క్ కూడా ఇస్తాము. డైలీ ప్రాజెక్ట్ వర్క్, అసైన్మెంట్స్ అవి ఇస్తాము. ఈ కోర్సులో బేసిక్ నుంచి అడ్వాన్స్ వరకు అన్నీ కవర్ అవుతాయి. బేసిక్స్ అంటే సాఫ్ట్వేర్లో ఉన్న ఆప్షన్స్ మొత్తం కవర్ చేస్తాము. Basic punching, digitization, tips, tricks, lettering, అలానే లోగో డిజిటైజేషన్, బ్లౌజ్ డిజిటైజేషన్, బ్లౌజెస్లో కూడా U neck, V neck, cut work, sari borders, kit designing, okay, logo designs కూడా variety of designs, variety of logos ఎలా పంచింగ్ చేయాలి, ఆటో డిజిటైజేషన్, ఇలా సాఫ్ట్వేర్లో మ్యాక్సిమం అన్ని ఆప్షన్స్ కవర్ చేస్తాము. ఇంకా ఫోటో ఎంబ్రాయిడరీ కూడా మీకు కవర్ అవుతుంది. ఫోటో నుంచి ఎంబ్రాయిడరీగా మనం ఎలా కన్వర్ట్ చేసుకోవాలి. సో A to Z మీరు ఈ కోర్స్ అటెండ్ అయితే మీ ఓన్గా ఏ డిజైన్ అయినా చేసుకునేలాగా మేము మీకు ట్రైన్ చేస్తాము. మీ దగ్గర ల్యాప్టాప్ ఉండాలి, ఇంటర్నెట్ కనెక్షన్ ఉండాలి, మీకు కంప్యూటర్ బేసిక్ నాలెడ్జ్ ఉండాలి. డైలీ మీరు ఆ క్లాసెస్ అటెండ్ అవ్వాలి, ప్రాక్టీస్ చేయాలి. మేము ఇచ్చిన వర్క్ మీరు చేస్తే మీరు మీ ఓన్గా డిజైన్స్ అనేవి రెడీ చేయొచ్చు. సో మీకేమైనా డౌట్స్ ఉంటే వాట్సాప్లో మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. Contact number 9100949956. Keep up the great work. Happy embroidery. See you in the next video. Take care.